Hi friends, welcome to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ తెచ్చేసానండి. ముందుగా మన చాలా ఫస్ట్ టైం అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్ది. వచ్చేసేసి latest new model sarees వచ్చేసాయండి. చాలా చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి. సింపుల్గా ఎక్కడికైనా కట్టుకెళ్తానికి కూడా చాలా మెత్తగా ప్యూర్ జార్జెట్ క్లాత్తో వచ్చినాయండి. డిజైన్ అయితే కనుక స్పెషల్ డిజైన్ అండి ఇవన్నీ కూడాను. అలాగే వీటి కాస్ట్ అయితే ఓన్లీ కూడా 550 మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వటం జరుగుతుంది. వీటిలో మీకు ఏదైనా కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. ఇది వచ్చేసి Lux green combination, Lux green కాదండి, గాజువైన పచ్చికరాల కలరు. చక్కగా ఈ విధంగా శారీ మొత్తం కూడా ఉంటుంది. ఇది వచ్చేసి నావీ బ్లూ. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్. నెక్స్ట్ వచ్చేసి ఉల్లిపట్టు కలర్ అండి. ఈ డిజైన్లో ఒకసారి ఓపెన్ చేస్తున్నాను శారీ అయితే. శారీ అంతా కూడా ఈ విధంగా డిజైన్ అయితే ఉంటుందండి. బ్లౌజ్ చూసారు కదా, ప్లెయిన్ అనేది వస్తుంది. చక్క పళ్ళు కూడా ఉంటుంది. మెయిన్ లైట్ వెయిట్ అండి. చక్కగా ఎక్కడికైనా కట్టుకెళ్తానికి కూడా చాలా మంచి యూస్ఫుల్గా ఉంటుంది. లైట్ వెయిట్గా ఉంటాయి మెయిన్ అయితే కనుక. ఇది వచ్చేసి గోల్డ్ కలర్ కాంబినేషన్. వచ్చేసి నెక్స్ట్ డిజైన్ అండి. దీంట్లో బేబీ పింక్, బేబీ పింక్ అసలు త్వరగా రాదండి. ఇది వచ్చేసి లెమన్ ఎల్లో అండి. Please subscribe my channel, please support my channel. Thanks for watching friends. See in the next video.